నాకంటూ ఒక రోజు వస్తుంది ఆ రోజు వచ్చినప్పుడు నా రేంజ్ ఏంటో చూపిస్తాను అనేటువంటి ఆ సెంటెన్స్ కి అక్షర సత్యంలాగా అనిపిస్తూ ఉంటుంది మన వైష్ణవి చైతన్య తనకంటూ హార్డ్ వర్క్ తో సిన్సియారిటీతో ఒక డిసిప్లిన్తో ఈ రేంజ్ వరకు వచ్చి ఎన్నో సినిమాలు చేస్తున్నటువంటి వైష్ణవి విషింగ్ యూ సూపర్ సక్సెస్ నో అక్కడ పోయి అడగండి ఎవరినైనా అట్లీస్ట్ ఫర్ చేంజ్ మ్యామ్ చేంజ్ చేసుకోవడానికైనా వేరే దగ్గర మాకు స్కోప్ లేదు చేంజ్ చేసుకోవడానికి అక్కడంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సెట్ కదా అక్కడ స్కోప్ లేదండి మీ క్యారీ యూజ్ చేసుకోవచ్చు అంటే లేదో టాక్ టు ద అసిస్టెంట్ డైరెక్టర్ యూర్ నాట్ అలౌడ్ అన్నారు చేసిన అవన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇట్స్ వర్త్ ఫస్ట్ సినిమాకే ఇంత వర్సటైల్ క్యారెక్టర్ స్ట్రాంగ్ క్యారెక్టర్ అన్ని వేరియేషన్ చూపించాలి ఫిజికల్ చేంజ్ చూపించాలి సినిమా ఇంత మంచిగా వచ్చిన కారణం వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ రీజన్స్ దిస్ గర్ల్ వైష్ణవి నవి తిరిగి కొట్టేంత బలం లేదనే కదరా మీకు ఈ కొవ్వు మీ అంత బలం లేకుండొచ్చు కానీ కుండల మీద కొట్టాలంటే షాక్ ఇచ్చావు ఇది ఎక్కడ ఎవరు వేసినా కూడా నువ్వు పలికిచ్చినట్టు ఒక తెలుగు అమ్మాయి పలికిచ్చినట్టు ఇంకా పలకదంతే అంత బాగా వైష్ణవి కాలింగ్ ఫ్రమ్ ఒరిజినల్ ఫోన్ గ్లామర్ ఎలాగైనా చేయగలుగుతారు అత్యద్భుతంగా అలాంటి జయసుధ గారిని మళ్ళీ తలపించే యాక్టర్ ఎవరినైనా వచ్చారంటే ఇంతవరకు తారసపడలేదు ఈ పిల్ల యూట్యూబర్ ఈ పిల్ల క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఈ పిల్ల ఇన్ఫ్లూయన్సర్ ఏం చేస్తుంది మెయిన్ లీడ్ వచ్చింది చేయదు కాన్ పని అని తీసి పాడేసిన రోజులు ఉన్నాయి వైష్ణవి చైతన్య పర్ఫార్మెన్స్ అయితే దొల్లగొచ్చింది అందరూ అబ్బాయి క్రస్ లా మారిపోద్ది వైష్ణవి చైతన్య ఫస్ట్ టైం మూవీ అయినా కానీ చాలా బాగా యాక్ట్ చేసింది ఫస్ట్ టైం సాఫ్ట్వేర్ డెవలప్ లో చూసినప్పుడు అయితే కొంచెం ఆమెకి ఫ్యాన్ అయిపోయాను మూవీ చూసిన తర్వాత ఇంకా ఫ్యాన్ అయిపోయాను ఈ లెవెల్ యాక్టింగ్ అమ్మాయి చూపించింది అంటే ఇట్స్ వండర్ వైష్ణవి చైతన్య చాలా బాగా యాక్టింగ్ చేసింది హీరోయిన్ చేసింది అన్న ఏమి యాక్టింగ్ అన్న అసలు ఒక సినిమా ఉంటది ఆ సినిమా మొత్తం లా మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక హాఫ్ మినిట్ కనిపిస్తుండే నేను ఫస్ట్ హాఫ్ మినిట్ కనిపిస్తేనే నేను మొత్తం నాకు కాందాన్ని కాందాన్ని తీసుకుపోయి అలా టికెట్లు బుక్ చేసి కి తీసుకొని పోతుండే అట్లాంటిది ఇప్పుడు నా సినిమా నేను ఓవరాల్ మూవీ మొత్తం నేనే ఉన్నా నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నువ్వు బెస్ట్ యాక్టర్స్ అవార్డు ఈ టూ థౌసండ్ ట్వంటీ త్రీ కొట్టాలని నా కోరిక ద వెన్ ఆఫ్ ఆ బెస్ట్ జెబ్యూటన్ యాక్చర్స్ తాలెగు కోస్టు వైష్ణవి చైతన్య ఫర్ బేబీ దీనికోసమే కదా అరే బై లైఫ్ లా కావాల్సింది ఇది కదా అని అనిపించింది నాకు ఆ ఇంకా మీరు ఫ్యూచర్ లా ఇంకా హ్యాపీ ఉండబోయే రోజులు కూడా వస్తున్నాయి నేను మిమ్మల్ని ఫుల్ హ్యాపీ చేస్తా ఇది నా ప్రామిస్ మన బేబీలో మనందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్ లో చాలా చక్కగా ఉంది ఇది ఎలాంటి సిచువేషన్ కి లీడ్ చేస్తుందో నాకు తెలియదు కదా కానీ నిజంగా అర్జున్ కి ఏమైనా అయితే దివ్యవతి వల్ల దానికి రెస్పాన్సిబిలిటీ నాది కాదు నీది వైష్ణవి నాగదేవత వైష్ణవి లవ్ మీ ఇఫ్ యూ డేర్ సో చాలా చక్కగా నీ నటన పట్టిమ చూపించో వైష్ణవి మగాళ్ళ గుండెల మీద కాదు రే బాక్స్ ఆఫీస్ భాగ్యానగరం అంతా జర్నీ అండి నేను ఎక్కడ నుంచి అయితే వచ్చిన దానికంటే లేదు థింక్ లైఫ్ లో ఐ థింక్ అదే నా మోటివేషన్ ఇవాళ డే హ్యాపీ ఫ్రమ్ యూట్యూబ్ టు ఇన్ఫ్లుయెన్సర్ టు బీయింగ్ అ బ్యూటిఫుల్ హీరోయిన్ అండ్ వినింగ్ సో మెనీ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అన్నిటికన్నా మించి అందరి మనసుల్ని గెలుచుకున్నావు వైష్ణవి చైతే నేను వేదిక మీదకి రావలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము వైష్ణవి